ఏంటి రాముడు యాగం చేస్తున్నాడు అంటే వివాహం భార్య పక్కన ఉండాలి. అంటే నేను ఇక్కడ అడవులో ఉన్నాను, రాముడు ఏమైనా రెండో పెళ్లి చేసుకున్నాడా అని చెప్పేసి మనసులో సందేహం కలుగుతుంది. మహర్షి చెప్పారు, రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడినన్నాడు, నాదు జపము తపము నా కావ్యంపై హృదయము నమ్మాను. రెండో వివాహం చేసుకుంటే రామాయణం మొత్తం వృధానే. అసలు బంగారు ప్రతిమను పెట్టుకొని రాముడు యాగం చేశాడు. ఇంత శ్రేష్టమైనటువంటి కుటుంబ వ్యవస్థ. ఇటువంటి కుటుంబ వ్యవస్థని మనం కాపాడుకోవాలి. జాయింట్ ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, విలువలు కాపాడబడేవి. ఈ రోజున లేవు. తిరిగి వస్తుందా లేదా కాదు, ఈ రోజు ఉండేటువంటి ఈ చిన్న కుటుంబాల్లో కూడా కుటుంబ విలువల్ని ఎట్లా కాపాడుకోవాలి, అందించాలి తర్వాత తరానికి. లెక్కలు బాగా వచ్చాయా, కంప్యూటర్ వచ్చిందా, స్విమ్మింగ్ వచ్చిందా, క్రికెట్ వచ్చిందా, సైకిల్ వచ్చిందా, బైక్ వచ్చిందా, అన్నీ అడుగుతున్నాము. అన్నీ చేసావా అని చెప్పేసి అడుగుతున్నాము. దేవుడికి దండం పెట్టుకున్నావా లేదా ఎప్పుడైనా అడుగుతున్నారా పిల్లల్ని ఇంట్లో? అడగాలి. మన యొక్క సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి, విలువల్ని కాపాడుకోవాలి. రాముణ్ణి పూజించడం అంటే, అయోధ్యలో రాముడి యొక్క ప్రతిష్ట అంటే ఈ దేశంలో ఉండేటువంటి సుమారు 27-28 కోట్ల కుటుంబాలు హిందూ జీవన విలువల్ని ఆచరిస్తూ ఒక ఆదర్శ హిందూ కుటుంబంగా జీవించడము. ఇది మర్చిపోవాలి. మన యొక్క పౌర విధులని నిర్వహించడం, హక్కుల కోసం పోరాటం చేస్తుంటారు. హక్కులతో పాటుగా బాధ్యతలు కూడా ఇచ్చాయి మనకి. ఆ బాధ్యతలు నేను సరిగ్గా నిర్వహించాను. రైట్ ఒకటే కాదు, డ్యూటీ కూడా ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించాలి అంటే రాజ్యాంగం అందించినటువంటి ఏవైతే మనకి బాధ్యతలు అప్పచెప్పిందో ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వహించాలి. స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని అత్యంత గౌరవంగా చూడాలి, గౌరవాన్ని ఆచరించాలి, ఉల్లంఘించకూడదు.
చిన్న చిన్న నియమాలు ప్రభుత్వం పెడుతుంది, ఆ నియమాలు పాటించాలి. దురదృష్టం ఏంటంటే 75 సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత నియమాల్ని ఉల్లంఘించడంలో హీరోయిజం అనుకుంటున్నారు. రెడ్ సిగ్నల్ పడుతుంటది, కదిరిలో రెడ్ సిగ్నల్ ఉండకపోవచ్చు. ఆ రెడ్ సిగ్నల్ పడింది, దాటి వెళ్ళిపోతుంటాడు, పక్క నుంచి పోలీస్ వాడు వచ్చేసి ఆపాడు, ఏ కనబడలేదా అంటాడు. అది కనబడిందని మీరు కనబడలేదన్నాడు. పోలీస్ వాడు కనబడితే కాపడం కాదండి, రెడ్ సిగ్నల్ ఉంటే కాపడం. 14 సంవత్సరాలు వనవాసానికి బయలుదేరారు రాముడు. కైకేయి అడిగింది, వనవాసము అంటే అయోధ్య వదిలి వెళ్ళడం మాత్రమే కాదు, అయోధ్య వదిలి వెళ్ళడంతో పాటుగా ఏ ఒక్క నగరము గ్రామము యొక్క పరిధి లోపలికి అడుగు పెట్టకూడదు. కదిరి యొక్క మున్సిపాలిటీ లిమిట్స్ లోపలికి అడుగు పెట్టకూడదు, దాని బయట ఉండాలి. కిష్కింద లోపలికి అడుగు పెట్టలేదు, లక్ష్మణుడు వెళ్ళొచ్చాడు లోపలికి. లంకా నగరం లోపలికి అడుగు పెట్టలేదు రాముడు, బయట ఉన్నాడు. ఈ నియమాన్ని పాటిస్తున్నాడా లేదా అని చెప్పేసి చూడటం కోసము కైకేయి ఎవరిని గూఢచారిని పంపలేదండి. ముంబైలో ఆవిడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నన్ను ఇట్లాగే ఒకసారి రక్షాబంధన్ ఉత్సవానికి పిలిచారు. వచ్చిన తర్వాత డాక్టర్ యొక్క ప్రతిమ ఉంటే అక్కడ దానికి పూలమాల వేశారు. ఒకసారి ఆమె ఒక దేవాలయానికి రమ్మన్నారు. దేవాలయానికి వచ్చింది. ఆ దేవాలయంలో చూసి ఆశ్చర్యపోయి అడిగింది ఆవిడ, ఏంటి దేని చూసారు? శ్రవణ కుమార్ యొక్క కథ చెప్పారు. ఆవిడ విని ఆశ్చర్యపోయింది. తల్లిదండ్రులను గౌరవించేటువంటి ఇంత గొప్ప సంస్కృతి భారతదేశంలో ఉంది. ఇప్పుడు ఆవిడ కోరింది, ఇలాంటి అనేక సంఘటనలు ఉదాహరణలు ఏవైతే ఉన్నాయో జీవిత చరిత్రలో ఇంగ్లాండ్లో ఉండేటువంటి పుస్తకాల్లో కూడా పెట్టి పిల్లలకు నేర్పించాలి అని చెప్పేసి అడిగింది. ఇప్పుడు భారతీయ కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి అందించినటువంటి ఒక గొప్ప విషయం. ప్రపంచంలో ఏ దేశము అందించినటువంటిది కేవలం భారతదేశం మాత్రమే అందించేది, అందించగలిగేటువంటివి యోగా, ఆయుర్వేదము, గోవు, సేంద్రియ వ్యవసాయము, వేద గణితము, కుటుంబ వ్యవస్థ ప్రపంచంలో ఇంకెక్కడ లభించదు.
ఇది కేవలం భారతదేశానికే కాదు, ప్రపంచం మొత్తం యొక్క సుఖ సంతోషానికి ఉపయోగపడేటువంటి. హిందుత్వాన్ని నాశనం చేయాలి అంటే కుటుంబ వ్యవస్థ నాశనం చేయాలి. దానికోసం ప్రయత్నం చేస్తుంది. మరి మన వైపు నుంచి మన యొక్క కుటుంబ విలువల్ని మన యొక్క కుటుంబంలో ఏ విధంగా ఆచరించేటట్టుగా చూస్తుంది. డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు, బంగారంతో పాటుగా దానికంటే ముఖ్యమైనటువంటిది ఈ యొక్క కుటుంబ విలువలని తర్వాత తరానికి అందించడం చాలా ముఖ్యము. 10 లక్షలు తక్కువ ఇస్తే ఇబ్బంది లేదు, ఈ విలువలు ఇవ్వకపోతే చాలా నష్టం. ఈ తర్వాత తరానికి విలువలు అందించడం, రాముణ్ణి పూజించడం అంటే ఈ కుటుంబ విలువల్ని కాపాడుకోవడం.